ఈ అమ్మవారి దేవాలయంలో ఉండడం జరుగుతుందన్నమాట. కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో కూడా శాకాంబరి ఉత్సవాలు జరుగుతాయి. శ్రీశైలము, భీమవరములో తలుపులమ్మ, అదేవిధంగా వరంగల్లో భద్రకాళి, భాగ్యనగరంలో ఉజ్జయిని మహంకాళి, ఇక్కడ అన్ని చోట్లలో కూడా ఈ శాకాంబరి దేవి యొక్క అలంకారం అనేది ఉంటుందన్నమాట. అమ్మ మరి వెంటనే ఆకలి తీర్చొచ్చు కదా అని అంటే, అమ్మ ప్రకృతి, అమ్మ ప్రకృతి కాబట్టి అమ్మ యొక్క అనుగ్రహం వస్తే వర్షాలు పడతాయి అన్నమాట. వర్షాలు పడి పంటలు పండాలంటే సమయం కావాలి కదా. మూడు నెలలు ఏ పంట అయినా కానీ మూడు నెలలు కానీ నాలుగు నెలలు కానీ పడుతుంది. అందువల్ల అమ్మవారు ఆ మూడు నెలలు కానీ నాలుగు నెలలు కానీ ఈ ఆ కూరగాయలన్నింటినీ, ఫలాలన్నింటినీ కూడా ప్రజలకి ఇచ్చి వాళ్ళ ఆకలి తీరుస్తుంది. ఆ తర్వాత పంటలు పండుతాయి కాబట్టి మూడు నెలల తర్వాత అప్పుడు ప్రజలు మామూలుగానే వ్యవసాయం చేసుకొని వారి జీవన విధానాన్ని కొనసాగించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా అమ్మవారు భక్తులందరి యొక్క ఆకలి తీర్చేటప్పటికీ దుర్గమాసురునికి కోపం వస్తుంది. నేను వేదాలు లేకుండా, వేద మంత్రాలు లేకుండా చేశాను కదా, అమ్మవారు ప్రత్యక్షమై అందరికీ కూడా ఆకలి తీర్చింది అని అమ్మవారితో యుద్ధాన్ని ప్రకటిస్తాడన్నమాట. మరి దుర్గాసురునికి అమ్మవారికి యుద్ధం అనేది జరుగుతుంది. ఆ యుద్ధంలో అమ్మవారు దుర్గమాసురుని సంహరిస్తుందన్నమాట. దుర్గమాసురుడు అమ్మవారికి యుద్ధము దాదాపు మూడు నెలలు జరుగుతుందన్నమాట. దుర్గాష్టమి రోజున దుర్గమా దసరా ఉత్సవాల్లో కూడా ఆ జగజ్జననికి ఆదిపరాశక్తికి ఒకరోజు శాకాంబరి అలంకారము చేయడం జరుగుతుంది. ఈ శాకాంబరి అలంకారం దర్శించిన అమ్మవారికి వచ్చిన వారికి ఆహారానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
లే, ఇప్పుడే స్టార్ట్ అయినా. ఇక్కడికి వచ్చి ఈరోజు పోదామని రౌండ్ వచ్చినాం. రౌండ్
అమ్మవారికి అన్ని ఆహార పదార్థాలు లోటు లేకుండా కాపాడుతుంది.
ఇదా
ఇది అమ్మవారి యొక్క చరిత్ర. సరే, ఈ విధంగా మహాలక్ష్మి అమ్మవారు అలంకారం జరుగుతుంది. మహాలక్ష్మి అమ్మవారు అలంకారము జరుగుతున్న చీరలను ఇచ్చి గౌరవం చేయడం జరుగుతుంది.
ఉండరా చిన్నోడా, వాళ్ళు పక్క పోనీ, వాళ్ళు నా మీద పడ, నువ్వు పడ్డం వచ్చి నా మీద పడతారు.
ఇది అమ్మవారు మహాలక్ష్మి మీ ఇంటిలో ఉన్నటువంటి రోజు కాబట్టి ఈ వేళలో మీరందరూ పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని
ప్రతి సంవత్సరంలాగా ప్రతిరోజు మనము అమ్మవారికి ధరించినటువంటి వస్త్రాన్ని భక్తులకు అందజేయాలనే ఉద్దేశంతో మనము సవాల్గా నిర్ణయించుకున్నాం సార్. మరి మనము సేవా కార్యక్రమాలు వినియోగించుకుంటాం కాబట్టి ధారాళంగా పాడండి. మనకు అందరికీ చెప్పినారు వద్దన మహాలక్ష్మి యొక్క విశిష్టత ఏంటి, ఏ విధంగా ప్రవర్తించాలి, అవన్నీ కూడా చెప్పినారు. బాబు అల్లరి చేద్దామా బాబు, మనకు చాలా చక్కగా వివరించినారు సార్. మనము బజారుకి వెళ్తే ఎప్పుడు ఉప్పు కొనాలనే దాని గురించి కూడా ఇంత చిన్న విషయం కూడా స్పష్టంగా చెప్పినారు అన్నమాట. మహిళలు ఏ విధంగా పడుకునేటప్పుడు వెంట్రుకలు విరబోసుకొని ముఖం మీద బొట్టు అనేది కనబడుతుంది, కందివాడంతా కూడా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మరి విశ్వనాథ సాయిరామేమో చాలా చక్కగా పడుకునేటప్పుడు మహిళలు విరబీసుకో జడ ఇప్పదీసుకొని పడుకోకూడదు అని చెప్పేసి. మరి ఇంకో విషయం కూడా చెప్పినాడు, చాలా చక్కగా చెప్పినాడు. మాకు కూడా తెలియని విషయాలు అందరికి చాలా మంది తెలియదు అనుకుంటా. కసు కొట్టేసిన పలక ఎక్కడ పడేది, దానివల్ల కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండదు. దక్షిణ వైపు పెట్టాలి.
రోజు రోజు వస్తాంట.
సంవత్సరాలు జరుపుకోవాలంటే తెలుగు సంవత్సరాలు వచ్చేసి అరవై ఐదు. చాలా మందికి పేరు కూడా నాతో కూడా కలిసి ఇరవై మందికి ఆ పేర్లు కూడా ఉండదు. మనం ఎవరు తెలుగులో చెప్పలేము. ఒకవేళ తెలుగులో చెప్పగలిగిన అంటే ఆ రోజు మనం జరుపుకున్నామంటే మళ్ళీ మన రెండోసారి షష్ఠి పూర్తి జరుపుకోవాలంటే నూట బర్త్డే జరుపుకోవాలంటే నూట ఇరవై సంవత్సరాల తర్వాత జరుపుకోవాల్సి వస్తుంది. అంటే నూట ఇరవై సంవత్సరాలకు ఒకసారి మన తెలుగు సంవత్సరం అనేది బర్త్డే అనేది జరుపుకోవాలి.